హాయ్ అండి, welcome to Bhavani tailoring channel. ఈ blouse cutting video and stitching video నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. కానీ స్టిచ్చింగ్ వీడియో కంప్లీట్గా పెట్టలేకపోయాను, వీడియో లెంత్ అయిపోతుందని పార్ట్ వన్గా ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇది పార్ట్ టూగా అయితే ఈ వీడియో చూపిస్తున్నానండి. ఈ వీడియోలో థ్రెడ్ పైపింగ్ని ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. ఈ విధంగా షోల్డర్ దగ్గర జాయింట్ రాకుండా ఎమింగ్ పద్ధతిలో పైపింగ్ని ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అంతేకాకుండా ఈ హ్యాండ్స్ దగ్గర మెయిన్ పీస్కి జాయింట్స్ రాకుండా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో కూడా cutting video part one part టూగా అయితే పెట్టానండి. పార్ట్ టూ అనేది మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, వీడియో అలా ఉంటుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చెక్ చేస్తే మీకు ఈ వీడియో కనిపిస్తుంది. ఇప్పుడైతే తమ్నేల్లో చెప్పినట్టుగా పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. ఇది కటింగ్ చేసుకునేటప్పుడు క్రాస్ పీసులు తీసుకున్నాను. బ్లౌజ్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ ఫ్లవర్స్ కలరు వైలెట్ కలర్ ఉంది. ఈ వైలెట్ కలర్ అయితే నేను క్లాత్ని కట్ చేసుకున్నాను క్రాస్గా. ఈ విధంగా జాయింట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా క్రాస్గా అయినా పెట్టి జాయింట్ చేసుకోవచ్చు, లేదా అడ్డంగా ఒక పీసు నిలుంగా ఒక పీసు వేసుకుని ఈ విధంగా క్రాస్గా అయితే జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎన్ని పీసులు అయితే కట్ చేసుకున్నామో అవన్నీ ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలా థ్రెడ్ పైపింగ్ వేయడానికి క్లాత్ని అయితే మొత్తం ఈ పీసులన్నీ జాయింట్ చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి.
ఈ విధంగా క్లాత్ని అంతా స్టిచ్చింగ్ చేసుకుని థ్రెడ్ వే థ్రెడ్ పైప్ వేయడానికి థ్రెడ్ని తీసుకుని ఈ విధంగా మధ్యలోకి ఈ థ్రెడ్ని తీసుకోవాలండి. ఈ విధంగా థ్రెడ్ని పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ సింగిల్ పాదమే ఉంది కదా, ఈ సింగిల్ పాదంతో థ్రెడ్ పక్క నుంచి స్టిచ్చింగ్ పడేలాగా ఈ క్లాత్ని అంతా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది మెజర్మెంట్ తీసుకుని కటింగ్ చేసుకున్నామండి. ఎంత పడుతుంది నెక్కి, హ్యాండ్స్కి, ఫ్రంట్ నెక్కి, బ్యాక్ నెక్కి అనేది మెజర్మెంట్ తీసుకుని కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా థ్రెడ్ అనేది వేస్ట్ అవ్వదు, క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. జాయింట్ వచ్చింది కదా, ఈ జాయింట్ వచ్చిన దగ్గర కొంచెం క్లాత్ని అటు ఇటు సెట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. లేదంటే పైపింగ్ అనేది లావుగా కనిపిస్తుంది. అక్కడ స్టిచ్చింగ్ వచ్చిన దగ్గర ఈ విధంగా క్లాత్ని మొత్తం పైపింగ్తో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఈ షోల్డర్ కనిపించకుండా ఎమింగ్ పద్ధతిలో థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలంటే బ్లౌజ్ని ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ చేసేసుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఈ స్టిచ్చింగ్ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఆ వీడియో అనేది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ వీడియో చూస్తే ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియోలో ఓన్లీ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి, హ్యాండ్స్కి పైపింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను.
నెక్ పీస్ స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, అదే విధంగా ఈ పైపింగ్ అయితే ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. సింగిల్ పాదం అలానే ఉంచుకుని ఈ విధంగా థ్రెడ్ పక్క నుంచే కుట్టు వచ్చేలాగా నీట్గా స్లోగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది క్రాస్ తీసుకున్నాం కాబట్టి జా ముడతలు అనేవి ఎక్కడ రాదండి, నీట్గా తిరిగిపోతుంది. రౌండ్ నెక్ అయినా ఏ నెక్ అయినా ఈజీగా కుట్టుకోవచ్చు.
ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ పైపింగ్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా జాయింట్ రాకుండా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇలా పైపింగ్ని మొత్తం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నెక్ పీస్ జాయిన్ చేసుకుంటాం కదా మనం నార్మల్గా బ్లౌజ్ నెక్కి, అదేవిధంగా అలాగే నెక్ పీస్ క్రాస్గా తీసుకుని జాయింట్ చేసుకుని ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ మీద పెట్టుకుని సింగిల్ పాదం ఉంది కదా, ఈ థ్రెడ్ అనేది తెలిసిపోతుందండి. ఆ థ్రెడ్ పక్క నుంచి స్టిచ్చింగ్ పడేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి చేతికి తాడు అనేది తగులుతుంది. ఆ థ్రెడ్ పక్క నుంచే వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉంది కదండి, ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా కటింగ్ చేసేసుకోవాలి. ఈ రౌండ్ నెక్ మొత్తానికి ఈ విధంగా కట్స్ ఇచ్చుకోవాలండి. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అంతా కలిపి ఈ విధంగా కట్స్ ఇచ్చుకుంటే రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. మీకు ఒక బ్లౌజ్ చూపిస్తానండి. ఇది షోల్డర్ దగ్గర జాయింట్ వచ్చింది. ఈ థ్రెడ్ అనేది లోపల నుంచి వేయడం జరిగింది. ఈ థ్రెడ్ పైపింగ్ అనేది చాలా రకాలుగా వేయచ్చండి. ఇదైతే ఒక మోడలు, ఇప్పుడు కుట్టేదైతే ఇంకో మోడలు. ఇక్కడైతే షోల్డర్ దగ్గర జాయింట్ రాదు. బ్లూ కలర్ బ్లౌజ్కి అయితే షోల్డర్ దగ్గర జాయింట్ వచ్చింది. ఈ విధంగా జాయింట్ రాకుండా అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ నార్మల్గా హాఫ్ బ్లౌజులకి ఏ విధంగా అయితే ఎమ్మింగ్కి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటామో అదే విధంగా ఇక్కడ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది ఏమంత కష్టం కాదండి థ్రెడ్ పైపింగ్ వేయడం, కొంచెం ప్రాక్టీస్ ఉంటే అదే వచ్చేస్తుంది. ఇలా ఎమ్మింగ్కి ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో అలానే ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీనికైతే సింగిల్ పాదం మార్చేసుకున్నాను అండి, నేనైతే నార్మల్ పాదం పెట్టేసుకున్నాను. దీనికి థ్రెడ్ పక్క నుంచి పై కుట్టు ఏం అవసరం లేదు, నార్మల్గా సెంటర్లోకి వేసేసుకోవచ్చు. సేమ్ ఆ బ్లౌజ్కి ఎమ్మింగ్ ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకోండి. ఈ థ్రెడ్ పైపింగ్ మీకు అర్థమైనట్టయితే, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ విధంగా నెక్ మొత్తానికి ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి తర్వాత స్టిచ్చింగ్ చేసుకుంటాను, లేదంటే హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కూడా ఇక్కడ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా క్లాత్ని స్టిచ్చింగ్ చేసుకోవాలండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఎంత కొత్తవారైనా నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా స్లోగా కటింగ్ చేసుకోండి. మనం ఎమింగ్కి ఫోల్డింగ్ చేసుకుంటే క్లాత్ అనేది బయటికి కనిపించకుండా నీట్గా ఉండాలి.
ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసేసుకున్న తర్వాత పైపింగ్ చూడండి చాలా నీట్గా వచ్చింది కదా. ఈ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, ఇదంతా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఆపోజిట్ సైడు ఎమ్మింగ్ చేసుకోవాలి. లేదంటే కుట్టు ఇష్టపడే వాళ్ళకి ఒక స్టిచ్చింగ్ కూడా వేసేసుకోవచ్చండి, ఎమ్మింగ్ కూడా అవసరం లేకుండా. కస్టమర్ ఎలా ఇష్టపడతారో అలా కుట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి మెజర్మెంట్ చూసుకోవాలి. వచ్చి కరెక్ట్గా వచ్చింది అనిపిస్తే హుక్స్ పట్టి కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేసేసుకోవాలి.
లెఫ్ట్ సైడు కాజా పట్టి వచ్చింది. ఈ కాజా పట్టిని తీసుకుని ఈ విధంగా క్రింద సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ పైన పైపింగ్ చేసాం కదా, ఎమ్మింగ్కి మడుచుకుని ఈ విధంగా క్లాత్ని ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ లాక్కుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఓపెన్ చేసి మనకి ఎంత కాజా పట్టి అయితే కావాలో అలా అంత కాజా పట్టి ఈ విధంగా పైనుంచి కనిపిస్తుంది కదా ఖర్చు, ఇట్స్ మన సైడే ఉండాలి. ఈ విధంగా ఖర్చుని రైట్ సైడ్ ఉండేలా చూసి క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కాజా పట్టిని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టిని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా రఫ్ లాక్కుని సెంటర్లో కూడా ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి.
హుక్స్ పట్టిని తీసుకుని ఈ విధంగా ఎమ్మింగ్కి ఫోల్డింగ్ చేసుకుని పైపింగ్ కనిపించేలాగా పైన కొద్దిగా హుక్స్ పట్టీని క్లాత్ని మడుచుకుని ఇక్కడ డాట్స్ వేసాం కదా, ఈ డాట్స్ దగ్గర కూడా చిన్న కుచ్చులా పెట్టుకోండి.
ఇక్కడ కాజాలు కుట్టడానికి ఈజీగా ఉంటుంది.
అదేవిధంగా క్రింద కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా రైట్ సైడ్కి ఓపెన్ చేసుకుని ఖర్చు కూడా రైట్ సైడే ఉండేలా చూసుకుని పైన ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుని ఆపోజిట్ సైడు తిరిగేసుకుని ఇలా క్లాత్ చివరికి ఒక స్టిచ్చింగ్ వేసుకోండి. అంతేనండి, బ్లౌజు హుక్స్ పట్టి కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్కి పైపింగ్ ఏ విధంగా వేయాలో చూద్దాం.
ఇప్పుడు హ్యాండ్ని తీసుకుని ఇక్కడ జాయింట్లు వేసాం కదండి, జాయింట్లు ఖర్చు కనపడని చోట దగ్గర సైడు పైపింగ్ వేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది.
ఇక్కడ ఖర్చు ఎక్స్ట్రా వన్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాము. మీకు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. కటింగ్ వీడియో కూడా నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తానండి, లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ కటింగ్ వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఖర్చు ఎంత అయితే ఉంచుకున్నామో అక్కడి వరకు ఇలా పైపింగ్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ని తీసుకుని మెయిన్ పీసు సీదా సైడు ఈ క్లాత్ని వేసుకుని పైపింగ్ అనేది లోపలికి ఉండాలండి. లైనింగ్కి అటాచ్ చేసుకున్నాం కదా, ఆ పైపింగ్ లోపలికి ఉండేలా చూసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. లైనింగ్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకుంటే థ్రెడ్ ఎక్కడికైతే ఉందో క్లియర్గా కనిపిస్తుందండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, లైనింగ్ అనేది ఉల్టా ఉంది. మెయిన్ పీసు సీదా మీద పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ చేస్తే చూడండి, లైనింగ్ సైడ్ కూడా ఎక్కడ జాయింట్లు కనిపించకుండా నీట్గా ఉంది కదా. అలాగే మెయిన్ పీసు సీదా వస్తుంది. ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఇప్పుడు డబుల్ నార్మల్ పాదం అయితే పెట్టేసుకుంటున్నాం. ఇప్పటిదాకా సింగిల్ పాదం ఉంది కదా థ్రెడ్ కుట్టుకోవడానికి, ఇప్పుడు నార్మల్ పాదం అయితే పెట్టుకుని ఈ విధంగా ఖర్చు రైట్ సైడ్ ఉండేలా చూసుకుని ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా హ్యాండ్ దగ్గర క్రింద పైపింగ్ కనిపిస్తుంది కదా, పైపింగ్ కనిపించేలాగా సెట్ చేసుకుని ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసుకోండి. చాలా నీట్గా ఉంటుందండి. ఇక్కడ ఇలా కుట్టు వేసుకుని ఐరన్ చేసుకుంటే చాలా నీట్ నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ విధంగా పైపింగ్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి హ్యాండ్కి. లైనింగ్ కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుని కటింగ్ చేసుకున్నాం కదా, అదేవిధంగా లైనింగ్ మీద స్టిచ్చింగ్ పడేలాగా చివరికి స్టిచ్చింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్నదంతా మెయిన్ పీసు కట్ చేసుకోవాలి. ఇలా ఎక్కడ ముడతలు రాకుండా మెల్లగా స్టిచ్చింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్న పీస్నంతా కటింగ్ చేసేసుకోండి. ఈ విధంగా హ్యాండ్కి పైపింగ్ వేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది కదా, ఇంకో హ్యాండ్ కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. నేనైతే టూ హ్యాండ్స్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే బ్లౌజ్కి హ్యాండ్స్ని అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ షోల్డర్ దగ్గర బ్లౌ హ్యాండ్స్కి టక్స్ ఇచ్చుకుంటామండి సెంటరు. ఆ టక్స్ అనేది షోల్డర్ దగ్గరికి రావాలి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ క్రాస్ తీసుకుంటాం కదా, ఈ క్రాస్ తీసుకున్న దగ్గర టక్స్ ఇచ్చుకోమని చెప్తాను కదా, ఈ టక్స్ అనేవి ఫ్రంట్కి రావాలి. అలా వచ్చేలాగా చూసుకుని జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా టక్స్ అనేది షోల్డర్ దగ్గరికి పెట్టుకుని నిడిల్ దింపుకుని ఇక్కడ ఫ్రంట్కి స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇంకో సైడు ఈ విధంగా ఆపోజిట్ తిప్పుకుని అక్కడి నుంచి ఇక్కడ బ్యాక్ సైడ్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుని మళ్ళీ డబుల్ స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. దేనికైనా హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు డబుల్ స్టిచ్చింగ్ కంపల్సరీ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఇంకో హ్యాండ్ కూడా ఉంది కదా, ఆ హ్యాండ్ కూడా జాయిన్ చేసుకుందాం. అదేవిధంగా ఇంతకుముందు చూపించినట్టుగానే షోల్డర్ దగ్గరికి టక్స్ వచ్చేలాగా ఈ హ్యాండ్ అనేది క్రాస్ తీసుకుంటాం కదండి, ఇది కరెక్ట్గా ఫ్రంట్ సైడే రావాలి. ఈ విధంగా షోల్డర్ దగ్గర మెయిన్ పీస్ మీద హ్యాండ్ భాగాన్ని ఉల్టా సైడ్ వేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ క్రాస్ ఏదైతే తీసుకుంటామో హ్యాండ్కి అది కరెక్ట్గా ఫ్రంట్కే వచ్చేలాగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో నేను కటింగ్ వీడియోలో చాలా క్లియర్గా చెప్తానండి. మార్కింగ్ ఏ విధంగా పెట్టుకోవాలి, టక్స్ ఎలా ఇచ్చుకోవాలి అంతా మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా షోల్డర్ నుంచి ఒక సైడు, షోల్డర్ నుంచి ఇటు సైడ్ ఒకసారి జాయిన్ చేసుకుంటే ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది బ్లౌజు. ఈ విధంగా డబుల్ స్టిచ్చింగ్ చేసుకోండి. ఈ విధంగా హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని సెంటర్కి ఫోల్డింగ్ చేసుకోవాలి. అలాగే హుక్స్ పట్టి, కాజా పట్టి ఈ విధంగా సెట్ చేసుకుని సైజ్ బ్లౌజ్ తీసుకుని ఈ విధంగా మెజర్మెంట్ తీసుకోవాలి. స్టిచ్చింగ్ పార్ట్స్ ఉన్నాయి కదా, అక్కడికి మార్కింగ్ చేసుకుని అలా అదేవిధంగా హుక్స్ పట్టీకి హుక్స్ పట్టీ కొలుచుకుని కాజా పట్టీతో కాజా పట్టీ పీస్ కొలుచుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ వీడియో అనేది లాస్ట్ ఆగిపోవడం జరిగిందండి, సారీ అండి. నేను వేరే బ్లౌజ్కి ఈ సైడ్ స్టిచ్చింగ్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
సైడ్ స్టిచ్చింగ్ వేసుకున్నప్పుడు హ్యాండ్స్ దగ్గర కూడా ఇదే విధంగా సైజ్ బ్లౌజ్తో మార్కింగ్ చేసుకుని, అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా, చంక రౌండ్ దగ్గర కూడా ఈ బ్లౌజ్తో మెజర్మెంట్ తీసుకుని అక్కడి నుంచి కిందికి ఇప్పుడు మార్క్ చేసుకున్నాం కదా వేస్ట్ లూజ్ దగ్గర, హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర అదే విధంగా మార్కింగ్స్ చేసుకుని స్ట్రైట్గా జాయిన్ చేసుకోవాలండి.
నేను already plain blouse complete stitching video అనేది అప్లోడ్ చేశానండి. ఆ వీడియో అనేది ఇలా ఉంటుంది. ఈ వీడియోని క్లిక్ చేసి మీరు చూసినట్లయితే బ్లౌజ్ సైడ్ జాయింట్లు ఏ విధంగా మార్కింగ్ చేసుకుని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఆ వీడియోలో ఉంటుందండి. మీకు ఈ బ్లౌజ్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఈ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.